నంద్యాల జిల్లా పాణ్యం మండలం గగ్గటూరు గ్రామంలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్న రైతు మిద్దె హుస్సేన్ యొక్క పొలాన్ని జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ పరిశీలించారు.
జాయింట్ కలెక్టర్ పంట దిగుబడి, ఖర్చు, మార్కెటింగ్, సబ్సిడీ తదితర విషయాలను రైతును అడిగి తెలుసుకోవడం జరిగింది.
వీళ్ళు ఏం చేస్తారు చెప్పండి మీరు అసలు? వీళ్ళు మీరు ఏం చేస్తారు చెప్పండి, ఎట్లా పండించారు, ఏం చేస్తున్నారు కొంచెం నాకు చెప్పండి.
అంతా సెమీ ఆర్గానిక్ సార్ మొత్తం, అంటే ఎయిటీ పర్సెంట్ ఆర్గానిక్.
ఓకే,
ఆవులు దానికోసమే one and half year almost one point eight years అయింది.
ఎప్పుడు వేశారు ఇదంతా మీరు? క్రాప్ ఎంత టైంకి వస్తుంది?
వన్ ఇయర్కే వస్తుంది. Last year seven tons వచ్చింది, చేసాం, సెవెన్ టన్స్ చేసాము.
crop cutting చేశారు మీరు. ఓకే, దీని లైఫ్ స్పాన్ ఎంత, ఎన్ని ఇయర్స్ వరకు life span?
ఇది twenty five hours, twenty years twenty years
Twenty years వరకు మీరు ప్రతి ఇయర్ మీకు వస్తూనే ఉంటుంది.
వస్తూనే ఉంటుంది. ఏమంటే కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది సార్.
దాదాపు ఫార్టీ ల్యాక్స్ ఖర్చు వచ్చింది three and half years
Per year
ఇలా మొత్తం సెటప్
ఖర్చు.
మొత్తం.
ఎవ్రీథింగ్. ఈ షేడ్ నెట్ ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయనేసి షేడ్ నెట్ కూడా చేస్తాం.
ఇయర్ చేయాల్సింది ఏం లేదు కదా, వన్స్ మీరు నారేసిన తర్వాత అయిపోయినట్టే కదా ఇంకా.
లేదు సార్, మనకు జీవామృతం అని మనం ఎవ్రీ ట్వంటీ డేస్కి ఒకసారి ఇస్తాం. పర్ ఎకర్కి ఒక five hundred litres. So slurry ఆడ మెయింటైన్ చేస్తాము. ఇవన్నీ ఉంది కదా అక్కడ, అక్కడ ఎంజైమ్స్ అవన్నీ తయారు చేస్తాము. అంత ఎయిటీ పర్సెంట్ ఆర్గానిక్. ఇది మస్ట్ సార్.
సో ఓన్లీ మీరు ఆర్గానిక్ చల్లుతున్నారు అంతే.
లేదు, మనము మెన్యూర్ బాగా ప్రిపేర్ చేసి సిక్స్ మంత్స్ పుల్లబెట్టిన మెన్యూర్ని కిందేస్తాం. తర్వాత స్ప్రేస్ జనరల్గా సార్ ఎన్పీకేలు, మళ్ళీ మన ఫంగిసైడ్స్, then జీవామృతం.
ఎంత వస్తుంది ప్రొడక్టివిటీ దీనికి? ఒక ఎకర్కి ఎన్ని కేజీస్ మీరు ఫ్రూట్ మీకు రియలైజేషన్ వస్తుంది?
ఈసారి అయితే సిక్స్ టన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్ ఒక ఎకరం నుంచి.
సిక్స్ టెన్స్ ఒక ఎకర్ నుంచి
పర్ ఎకర్
ఈసారి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం
కేజీ వన్ టెన్ వన్ ట్వంటీకి మీరు అమ్ముతున్నారు.
ఉంటే సైజుని బట్టి త్రీ అండ్ హాఫ్ కేజీస్ పైన ఉంటే, గ్రామ్స్ పైన ఉంటే ఒక రేటు, త్రీ హండ్రెడ్ బిలో ఉంటే ఒక రేటు, సెవెంటీ ఎయిటీ అట్లా.
రేట్ హాఫ్ రేట్ వస్తుంది, సెవెంటీ సిక్స్టీ ఫైవ్ వస్తుంది. మనకు మంచిగా five hundred grams four hundred grams అనేది మంచి rate, one ten one twenty depends upon the market.
So six tons మీకు ఒక ఒక దాని నుంచి వస్తుంది. అండ్ యావరేజ్గా ఒక కేజీకి మీరు హండ్రెడ్ రూపీస్ మీకు వస్తుంది.
One ten one twenty eighty eighty
Eighty వేసుకోండి సార్. అంటే ఈసారి
టీమ్స్ ఉన్నాయి ఇక్కడ, two teams.
Two teams two teams
టీంలో ఎవరెవరు ఉన్నారు?
ఇద్దరు విఎస్లు, ఒక విఆర్ఓ ఉన్నారు సార్. ఒక ఇద్దరు విఆర్ఏలు సార్.
ప్రతి టీంకి ఇద్దరు విఎస్లు, ఒక విఆర్ఓ, ఒక విఆర్ఏనా ప్రతి టీంకి?
ఇద్దరు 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 విఆర్ఏ
అలా టూ టీమ్స్ ఉన్నాయి.
టూ టీమ్స్ ఉన్నాయి సార్.
ఓకే, పంపించారా?
చేస్తున్నాం సార్.
ఇక్కడ
Eighty eighty
చిన్నగా ఉన్నాయి సార్, ఎయిటీ పాయింట్.
లో కాల్ ఇదంతా కూడా బార్డర్, మీకు విలేజ్ బౌండరీ బార్డర్. ఓకే, ఇక్కడ మీరు ఎలా ఫిక్స్ చేశారు పాయింట్స్ ని?
మన ఇవి ఆల్రెడీ మా ఎఫ్ఎంలు తీసుకున్నాం సార్. ఇటు side Gunthanala village sir, already resurvey complete అయింది సార్ ఆ విలేజ్కి.
ఉమ్. ఉమ్.
ఇక్కడ మన ఇవి మన విలేజ్ ఎఫ్ఎంబిల్.
ఇప్పుడు మీరు నాకు ఈ ఏరియా ఈ పాయింట్స్ అని చూపిస్తాను నాకు కదా, ఎలా ఫిక్స్ చేశారు ఈ పాయింట్స్?
అవును సార్, అవును సార్. ఇవి వచ్చేసి మనకు
రివర్కి ఒక సైడ్ ఫిక్స్ చేశారా, మధ్యలో ఫిక్స్ చేశారా, అటు సైడ్ ఫిక్స్ చేశారా?
టూ సైడ్స్ ఫిక్స్ చేసాం సార్. వాళ్ళ ఎఫ్ఎంబీలు
కాదమ్మా, ఇప్పుడు నాకు రివర్కి ఇటు సైడ్ పాయింట్స్ ఫిక్స్ చేశారు. ఈ గ్రామం కిందకు వస్తుందా, ఆ గ్రామం కిందకు వస్తుందా?
మొత్తం మా గ్రామం కిందకి వచ్చారు సార్, మా దానికి వస్తుంది సార్.
ఈ గ్రామం కిందకి వస్తుంది. సో రివర్కి ఇటు సైడ్ మీకు పాయింట్స్ అని వచ్చాయి.
వచ్చాను సార్, అవుతుంది సార్, అవుతుంది.
రివర్ కూడా సర్వే నెంబర్స్ ఉన్నాయి sir.
Separate survey number sir.
Okay, అది కూడా మీ గ్రామం కిందకి వస్తుంది.
మా గ్రామం కిందకి.
ఉమ్.
క్లీన్ చేసేసుకొని స్ప్రే కొట్టుకోవాలి ఫంగిసైడ్స్. అవి కూడా జస్ట్ కొన్ని న్యాచురలే ఉన్నాయి, ఆర్గానిక్ ఫంగిసైడ్స్ అవే వాడతాం.
ఉమ్. ఉమ్.
నీడకు కూడా వేసాం సార్.
అంటే ఏదైనా కనిపి అంటే ఎక్కడ వస్తుంది మీకు?
ఏంటి సార్ ఫంగస్ ఫ్రూట్ ఇప్పుడు దీని మీద వస్తుంది సార్, దీని మీద వస్తుంది, దీనిపైన ఈ ముళ్ళులు ఉన్నాయి కదా, దీని మీద వస్తుంది.
కాదు కాదు, డ్రాగన్ ఫ్రూట్ అనేది ఎక్కడ వస్తుంది? దీనిపైన వస్తుందా? ఆ. ఆ, వచ్చాయా?
ఇంకోటి సార్, ఇది వచ్చింది, కట్ చేసాం మనం.
ఉమ్.
ఫ్రూట్ అక్కడ వచ్చింది, కట్ చేసి హార్వెస్ట్ చేసిన. ఇక్కడ టూ ఫ్రూట్స్ వచ్చింది.
ఉమ్హు.
సో ఇదేమన్నా చెట్టు డ్యామేజ్ అయితే మనం ఈ స్టెమ్మే కట్ చేసుకొని మళ్ళీ ప్రాపర్టీ. ఇది మంచు ఎక్కువ ఉండడం వల్ల ఇవి అంత పెరగలేదు సార్ యాక్చువల్లీ, లేకపోతే బాగుండాలి.
సో ఇది మీ third year fourth year? Three years అయిపోయింది.
ఇది టూ ఇయర్స్ ఎగ్జాక్ట్గా అయిపోయింది
సెకండ్ ఇయర్ అయిపోయింది. ఫస్ట్ year second year అయిపోయింది.
so థర్డ్ ఇయర్ రన్ అవుతుంది. సో ఆల్రెడీ మీరు టూ టైమ్స్
పోయిన పోయిన జనవరి
one time one time sir.
cut చేసి One time cut చేసుకొని మీరు సేల్ చేశారు.
ట్వంటీ టూ జనవరి ఫోర్త్ వేసాం ఫర్.